శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం స్వామి అద్భుతానంద. షాంపుకూర్ కాశీపూర్లలో శ్రీరామకృష్ణుల గొంతులో పద్దెనిమిది వందల ఎనభై ఐదు మధ్యకాలంలో వ్రణం లేచింది. ఇది క్యాన్సర్ వ్యాధికి ముందు సూచన. మరింత సౌకర్యంగా వైద్య సహాయం అందించడానికి వీలుగా ఉత్తర కలకత్తాలోని షాంపుకూరుకు శ్రీరామకృష్ణుల నివాసాన్ని మార్చారు. లాటు ఆయనకు వ్యక్తిగత సేవకుడు కనుక ఆయన తోటే వెళ్ళాడు. లాటు అక్కడ అక్కడ కూడా తన బాధ్యతలన్నింటినీ నిర్వహిస్తూనే ఆధ్యాత్మిక సాధనలు కొనసాగించాడు. తరచూ భావ భావాతీత స్థితిని పొందేవాడు. ప్రసిద్ధి పొందిన శాస్త్రవేత్త అయిన డాక్టర్ మహేంద్ర సర్కార్ రామకృష్ణులకు వైద్యుడు. ఆయన సమాధి స్థితి కేవలం ఒక నరాల బలహీనత మాత్రమేనని నమ్మేవాడు. నరేంద్రుడు మహేంద్రలాల్ సర్కార్ సమక్షంలో పద్దెనిమిది వందల ఎనభై ఐదు అక్టోబర్ ఇరవై ఐదున కొన్ని భక్తి గీతాలను గురుదేవులకు పాడి వినిపించాడు. మా దానిని గురించి ఇలా వ్రాశారు. భక్తులలో ఒక వింత మార్పు కలిగింది. వారందరూ దివ్య పారవశ్యంలో అక్షరాల పిచ్చివారయ్యారు. యువ నరేన్ లాటు గాఢమైన సమాధిలో మునిగిపోయారు. ఆ గదిలోని వాతావరణం విద్యున్మ విద్యున్మయమైంది. ప్రతివారు భగవంతుని ఉనికిని ప్రత్యక్షంగా అనుభూతి చెందారు. గురుదేవులు, దివ్య పారవశ్య ఫలితాన్ని మీరు ఇప్పుడే గమనించారు కదా, మీ శాస్త్రం దీన్ని దాని గురించి ఏమి చెబుతుంది? ఇదంతా ఒక తమాషా అనుకుంటారా డాక్టర్? ఇంతమంది దీన్ని అనుభవించినప్పుడు ఇదంతా సహజమని సత్యమని నేను ఒప్పుకుని తీరవలసిందే. ఇది తమాషా కావటానికి వీల్లేదు. శ్రీరామకృష్ణులు షాంపుకూరులో మూడు నెలలు ఉండి ఆ తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్ పదకొండున కాశీపూర్కు తరలించబడ్డారు. క్రమంగా ఆయన శరీరం బలహీనమైపోయింది. మరుగుదొడ్డికి కూడా నడవలేని పరిస్థితి ఏర్పడింది. ఆయన లాటుతో తాను మల విసర్జన చేసే తొట్టిని శుభ్రం చేయమని చెప్పారు. అమితమైన సంతోషంతో లాటు, గురుదేవా, మీరు ఏది ఆజ్ఞాపిస్తే అది చేస్తాను, నేను మీకు ఊడ్చేవాణ్ణి, మీ సేవకుణ్ణి అన్నాడు. తరువాత లాటు కాశీపూర్ రోజులను ఇలా గుర్తు తెచ్చుకున్నారు. గురుదేవుల సేవయే మా పూజ. మాకు వేరే ఆధ్యాత్మిక సాధనల అవసరం ఉండేది కాదు. గురుదేవులు మాకు ఇలా బోధించారు. పూజా సమయంలో ఇష్టదేవత మన ఎదుట ఉన్నదని భావించాలి. మీరు ఆయన కాళ్ళు కడుగుతున్నారు, స్నానం చేయిస్తున్నారు, అలంకరిస్తున్నారు, భోజనం తినిపిస్తున్నారు. ఆయనను మీ హృదయంలో ప్రతిష్ఠించుకుని ఆయన పాదాల మీద పూలను అర్పిస్తున్నారని భావించాలి. కాశీపూర్లో గురుదేవులకు మేము చేసిందిదే. పెద్ద గోపాల్ పద్దెనిమిది వందల ఎనభై ఆరు ఆరంభంలో పన్నెండు కాషాయ వస్త్రాలు, జపమాలలు ఆ ప్రాంతంలోని కొందరు సన్యాసులకు పంచిపెట్టాలన్న కోరికను వెలిబుచ్చాడు. గురుదేవులు అతడితో ఆ వస్త్రాలను, జపమాలలను ఈ యువ శిష్యులకివ్వు, వీరిలో ప్రతి ఒక్కరూ వెయ్యి మంది సన్యాసులకు సమానము అని చెప్పారు.
పెద్ద గోపాల్ వాటిని గురుదేవులకివ్వగా ఆయన వాటిలో ఒక వస్త్రాన్ని, జపమాలను లాటూకిచ్చి మిగిలిన వాటిని ఇతర శిష్యులకు ఇచ్చారు. లాటు అంతకు మునుపే అనేక రకాలైన ఆనంద పారవశ్యం, వివిధ దైవ రూపాల దర్శనం, జ్యోతిర్దర్శనం మొదలైన ఆధ్యాత్మిక అనుభూతులను పొందిన అత్యున్నతమైన సమాధి స్థితిని అనుభవ అనుభూతిని కాశీపూర్లోనే పొందాడు. దానిని గురించి ఒక భక్తుడికి లాటు ఆ తర్వాత ఇలా వివరించాడు. చూడండి, ధ్యానం చేసే సమయంలో వెలుగును చూడటం గొప్ప విషయం కాదు. అది మన విశ్వాసాన్ని బలవత్తరం చేస్తుంది అంతే. దేహస్మృతి నశించి మనస్సు పవిత్రమైనప్పుడు ఆ కాంతికి ఆవల ఉన్న ఒక లోకాన్ని అనుభూతి చెందుతారు. దానిని బుద్ధి చేత తెలుసుకోలేము, మాటల ద్వారా వర్ణించలేము. కాశీపూర్లో ఒకసారి గురుదేవుల తల మర్దన చేసేటప్పుడు నాకు అటువంటి భావాతీత లోకపు ద్వారాలు తెరవబడ్డాయి. నా ఇంద్రియాలకు ఆ అనంత స్వరూపము అర్థం కాకపోయినా దాన్ని నేను సంపూర్ణంగా అనుభూతి చెందాను. శశి విత్ ఇన్ బ్రాకెట్స్ రామకృష్ణానంద స్వామి తర్వాత ఈ సంఘటనను ఇలా ధృవీకరి ధృవపరిచారు. ఒకరోజు గురుదేవులు లాటూను తన తల మర్దన చేయమని అడిగారు. కొద్దిసేపటి తర్వాత లాటు చేతులు కదలకుండా ఆగిపోయి శరీరం నిశ్చలమైపోయింది. అతడు గంభీరమైన ధ్యానంలో నిమగ్నమైపోవటం గమనించాను. నేను అతన్ని రెండుసార్లు పిలిచి అతడి శరీరాన్ని తాకినా అతడు బదులు పలకలేదు. గురుదేవులు నాతో, అతన్ని కదపవద్దు, అతడి మనస్సు ఈ ప్రపంచంలో ఉందనుకున్నావా అన్నారు. లాటూను కదపకుండా గురుదేవుల తలను మర్దన చేయటాన్ని నేను కొనసాగించాను. శ్రీరామకృష్ణులు పద్దెనిమిది వందల ఎనభై ఆరు ఆగస్టు పదహారవ పదహారున మహాసమాధి పొందారు. లాటు ఆ రోజు గురించి, తర్వాత కొద్ది రోజుల గురించి ఇలా వర్ణించారు. ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు గురుదేవులు హరి ఓం ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు గురుదేవులు హరి ఓం తత్సత్, భగవంతుడొక్కడే సత్యం అనేవారు. ఆ ఆఖరు రోజు రాత్రి కూడా ఆ ఆఖరు రోజు రాత్రి కూడా అలాగే అన్నారు. అప్పుడు నేను ఆయనకు విసనకర్రతో వీస్తున్నాను. అప్పటికి రాత్రి సుమారు పదకొండు గంటలయ్యింది. ఆయన ఒక నిట్టూర్పు విడిచి సమాధిలోకి వెళ్తున్నట్టు కనిపించారు. సోదరుడు లోరెన్ వివేకానంద స్వామి మమ్మల్ని హరి ఓం తత్సత్ అని జపించమన్నారు. రాత్రి ఒంటి గంట వరకు మేము జపం కొనసాగించాం. అప్పుడు గురుదేవులు సమాధి నుంచి దిగి వచ్చారు. శశి రామకృష్ణానంద స్వామి తినిపించిన రవ్వ పాయసాన్ని కొద్దిగా తిన్నారు. అకస్మాత్తుగా మళ్ళీ సమాధిలోకి వెళ్ళారు. ఇది చూసి లోరెన్ ఆందోళన చెందసాగాడు. అతడు పెద్ద గోపాల్ను పిలిచి రామ్లాల్ని పిలుచుకురమ్మని చెప్పాడు. పెద్ద గోపాల్ నేను వెంటనే దక్షిణేశ్వరానికి వెళ్ళాము. పెద్ద గోపాల్ నేను వెంటనే దక్షిణేశ్వరానికి వెళ్ళాము. రామ్లాల్ మాతో కలిసిన కలిసి వచ్చాడు. గురుదేవులను పరీక్ష చేసి అతడు ఆయన నన్నెత్తి ఇంకా వెచ్చగానే ఉంది.
కెప్టెన్ను పిలుచుకురండి అన్నాడు. కెప్టెన్ అసలు పేరు విశ్వనాథ ఉపాధ్యాయ. కలకత్తాలో ఉండే నేపాల్ ప్రభుత్వపు అధికారి, గురుదేవుల భక్తుడు. శ్రీ శారదాదేవి తనను తాను నిగ్రహించుకోలేక గురుదేవుల గదికి వచ్చి, ఓ కాళీమాత, నేనేం చేశానని మమ్మల్ని విడిచి వెళ్ళావు అన్నారు. అమ్మ రోదన చూసి బాబురాం, ప్రేమానంద స్వామి, జోగిన్, యోగానంద స్వామి లు అన్నయించటానికి ఆమె వద్దకు వెళ్ళారు. గోపాల్మా ఆమెను ఆమె గదికి తోడ్కొని పోయింది. ఇంతలో కెప్టెన్ వచ్చారు. ఆయన గురుదేవుల శరీరాన్ని నేతితో మర్దన చేయమన్నారు. శశి ఆయన శరీరాన్ని వైకుంఠ ఆయన పాదాలను మర్దన చే చేసినా ప్రయోజనం లేకపోయింది. ఆ రోజు ఉదయాన్నే డాక్టర్ మహేంద్రలాల్ సర్కార్ వచ్చి గురుదేవులను పరీక్ష చేసి ఈయన దేహాన్ని విడిచిపెట్టారు అన్నారు. ఈలోపు కలకత్తా భక్తులకు ఈ వార్త తెలిసి ఒక్కొక్కరే రాసాగారు. భక్తులతో గురుదేవులకు ఒక ఫోటో, ఒకటి కాదు రెండు తీయబడింది. అప్పటికే మధ్యాహ్నమైంది. కాశీపూర్లోని శ్మశానానికి తీసుకుపోయే సరిపోయే వరకు గురుదేవుల శరీరం అందంగా అలంకరించబడి ఒక మంచంపై ఉంచబడింది. అక్షయ్ బాబు అక్షయ్ కుమార్ సేన్ తిరిగి వచ్చే వరకు కాశీపూర్ ఉద్యాన గృహంలోనే ఉండమని రాంబాబు రామచంద్రదత్త నాతో చెప్పారు. అందువల్ల మిగిలిన వారు వెళ్ళినా నేను అక్కడే ఉన్నాను. ఒకసారి మాత్రమే శారదాదేవి రోదన నాకు వినపడింది. తర్వాత ఆమె మౌనంగా ఉన్నారు. అటువంటి మౌన స్థైర్యం కల స్త్రీ నేను ఎక్కడా చూడలేదు. స్త్రీని నేను ఎక్కడా చూడలేదు. ఆ రాత్రి శ్మశానానికి వెళ్ళాను. చాలామంది మౌనంగా గంగానది ఒడ్డున కూర్చుని ఉండటం నేను చూశాను. శశి చితి వద్ద విసనకర్ర పట్టుకుని కూర్చుని ఉన్నాడు. శరత్ శారదానంద స్వామి అతడితో పాటు ఉన్నాడు. శరత్, లోరేన్ ఇద్దరూ శశిని ఓదారుస్తున్నారు. నేను అతడి చెయ్యి పట్టుకుని కొద్దిగా హుషారు చేద్దామని ప్రయత్నించాను. అతడు మాత్రం బాధతో నిశ్చలంగా ఉండిపోయాడు. తరువాత శశి గురుదేవుల అస్థికలు భస్మం పో పోగు చేసి వాటిని ఒక పాత్రలో ఉంచాడు. దానిని తన తలపై పెట్టుకుని ఉద్యాన గృహానికి తీసుకుపోయాడు. దానిని అక్కడ గురుదేవుల మంచం మీద ఉంచాడు. శ్రీరామకృష్ణుల అస్థికలను శిష్యులు పూజించటం కొనసాగించారు. అయితే రామచంద్రదత్త ఆ అస్థికలను తన కంకూరుగచ్చి ఉద్యాన గృహంలో ప్రతిష్ఠించి అక్కడ ఒక మఠాన్ని ప్రారంభించాలనుకున్నాడు. కొందరు శిష్యులు ఈ ప్రతిపాదనను వ్యతిరేకించారు. నరేంద్రుడు ఆ అస్థికలను విభజించి కొన్నింటిని రామచంద్రదత్తాకు ఇచ్చి సమస్యను పరిష్కరించాడు. వాటిని రామచంద్రదత్త పద్దెనిమిది వందల ఎనభై ఆరు ఆగస్టు ఇరవై మూడున శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు కంకూర్గచ్చిలో ప్రతిష్ఠించాడు. లాటు ఆ సంప్రోక్షణ ఉత్సవానికి హాజరయ్యాడు. బృందావన తీర్థయాత్ర. శ్రీ శారదాదేవి పద్దెనిమిది వందల ఎనభై ఆరు ఆగస్టు ముప్పైన లక్ష్మి శ్రీరామకృష్ణుల మేనకోడలు, గోలప్మ మాగారి భార్య కాళీ, అభేదానంద స్వామి, జోగిన్ యోగానంద స్వామి లాటూలతో కలిసి తీర్థయాత్రలకు బయలుదేరారు. వారు మొదట శివాలయాలు దర్శించటానికి దేవఘర్లో ఆగి అక్కడి నుంచి వారణాసి వెళ్లారు. లాటు అక్కడ ప్రసిద్ధ పండితుడు, సన్యాసి అయిన భాస్కరానంద స్వామిని కలిశాడు. ఆయన లాటుతో, ఊరక తిరిగి సమయాన్ని వృథా చేయవద్దు. ఒకచోట స్థిరంగా ఉండి భగవంతుణ్ణి ప్రార్థించు. అప్పుడు తప్పక ఆయన కృపను పొందుతావు అని చెప్పారు. ఆ బృందం మూడు రోజులు వారణాసిలో ఉండి తర్వాత శ్రీరాముని జన్మస్థలమైన అయోధ్యలో ఒకరోజు గడిపారు. అక్కడి నుంచి బృందావనానికి వెళ్లారు. గురుదేవుల భక్తుడైన బలరాం బోస్ వారికి తన అతిథి గృహంలో బస ఏర్పాటు చేశాడు. శ్రీ శారదాదేవితో పాటు లాటు బృందావనంలోని వివిధ దేవాలయాలను సందర్శించాడు. బృందావనంలో లాటు భోజనానికి ఒక నియమితమైన వేళలు ఉండేవి కావు. అతడు వేళగాని వేళ వచ్చి అమ్మను గాని తోటవారిని గాని తినటానికి ఏదైనా అడిగేవాడు. కొన్నిసార్లు తనకిచ్చిన రొట్టెలను కోతులకు తినిపించి మళ్ళా అడిగేవాడు. మిగిలిన స్త్రీలు అందువల్ల సహజంగానే కోపం కలిగినా అమ్మ అతడి పిల్ల చేష్టలను క్షమించి మందలించేది కాదు. తన తోటి స్త్రీలతో లాటు భోజనాన్ని వేరుగా కప్పి ఉంచమని, అందువల్ల అతడెప్పుడు వచ్చినా దాన్ని తీసుకోగలుగుతాడని చెప్పేవారు. కొన్నిసార్లు లాటు రోజుల తరబడి మాయమయ్యేవాడు. ఇది శ్రీ శారదాదేవికి ఆందోళన కలిగించేది. అయితే అతడు అకస్మాత్తుగా తిరిగి వచ్చి తాను యమునా నది ఒడ్డున ఉన్నానని ఆమెకు చెప్పేవాడు. అతడి అసాధారణమైన జీవిత విధానము ఎటువంటి క్రమబద్ధతను, నియమనిష్టలకు లోనై ఉండేది కాదు. బారానగర్ మఠంలో శ్రీరామకృష్ణులు మహాసమాధి నొందిన తరువాత నరేంద్రుడు ప్రబోధ ప్రభృత శిష్యులు బారానగర్లో మొదట రామకృష్ణ మఠాన్ని స్థాపించారు. ఇది కలకత్తా దక్షిణేశ్వరాలయ దక్షిణేశ్వరాలకు మధ్యలో గురుదేవుల భౌతిక కాయాన్ని ఖననం చేసిన గంగా నదీ తీరానికి సమీపంలో ఉంది. అది బాగా పాతబడి శిథిలావస్థలో ఉన్న భవనం కావటం చేత దానిలో దయ్యాలున్నాయని జ జనం అనుకోవటం చేత చాలా తక్కువ అద్దెకే లభించింది. నరేంద్రుడు మరికొందరు శిష్యులు పద్దెనిమిది వందల ఎనభై ఏడు జనవరిలో సన్యాస దీక్ష తీసుకున్నారు. బారానగర్ మఠంలో వారు శాస్త్రాధ్యయనము, తీవ్రమైన ధ్యాస్ ధ్యాన తపస్సాధనలతో మున్ముందు జగద్గురువులు కావటానికి తమను తాము ఆయత్తం చేసుకునేవారు. శ్రీ శారదాదేవి పద్దెనిమిది వందల ఎనభై ఏడు జనవరి చివర లేదా ఫిబ్రవరి ఆరంభంలో రామచంద్రదత్త కుమార్తె అగ్ని ప్రమాదంలో మరణించిందని తెలుసుకుని వెంటనే లాటును అతడి పాత యజమాని వద్దకు పంపించారు. అతడు అక్కడ కొన్ని రోజులు ఉండి అక్కడి నుంచి బారానగర్ మఠానికి వెళ్ళాడు. అప్పటికే కొందరు శిష్యులు సన్యాస దీక్ష తీసుకోవటం వల్ల వివేకానంద స్వామి లాటును కూడా సన్యాస దీక్ష తీసుకోమన్నారు. లాటు అందుకు వెంటనే సమ్మతించాడు. సంప్రదాయానుసారము సన్యాస దీక్షకు ముందు ఎవరికి వారే శ్రాద్ధ కర్మను చేసుకోవలసి ఉంటుంది. దీని ద్వారా అతడు ప్రపంచంలోని బంధాలన్నింటినీ తెంచు తెంచుకుని తన కుటుంబానికి సద్గతులను కలగచేస్తాడు. అయితే ఆ శ్రాద్ధ కర్మలను చేయటంలో లాటు సంప్రదాయబద్ధంగా కాకుండా తన స్వంత పద్ధతుల్ని అనుసరించాడు. సంస్కృత మంత్రాలను పఠించటానికి బదులుగా తన సరళమైన నిష్కపట వైఖరిలో గలి గతించిన పూర్వులను ఆహ్వానించి వారికి ఆహారం మొదలైన వస్తువులను సమర్పించాడు. ప్రియమైన తండ్రి, రండి, కూర్చోండి, నా పూజను స్వీకరించండి, ఈ ఆహారాన్ని ఈ ఆహారాన్ని పానీయాన్ని స్వీకరించండి. ఈ రీతిలో మంత్రాలను చదివాడు. లాటు జీవిత సర్వస్వం అసాధారణమైనది. భగవంతుని పట్ల అతడి నిర్ నిర్ద్రవ్యమైన మనోవైఖరి అన్ని విధాలా అద్భుతంగా ఉండి శ్రీరామకృష్ణ శిష్యుల్లో అతనికి ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించింది. తదనుగుణంగా వివేకానంద స్వామి అతడికి అద్భుతానంద స్వామి అన్న సన్యాస నామం సన్యాసాశ్రమ నామాన్ని ఇచ్చారు. దానికి ఆత్మ యొక్క అద్భుతత్వంలో దివ్యానందాన్ని అనుభవించేవాడు అని అర్థము. ఇక నుంచి మనం ఆయనను లాటు లేదా అద్భుతానంద స్వామి అన్న పేర్లతో కాక ప్రసిద్ధి పొందిన లాటు మహారాజ్ అనే పేరుతో వ్యవహరిద్దాము. సన్యాసి అయిన తరువాత లాటు మహారాజ్ బారానగర్ మఠంలో ఒకటిన్నర సంవత్సర కాలం ఉన్నారు. మఠంలో గడిపిన తొలి రోజులను గూర్చి కాలాంతరంలో ఆయన అనేక కథలను చెప్పేవారు. శశి చేసే ఆరతి సేవలను చూసి తీరాలి చూసే తీరాలి. ప్రతి వారు గురుదేవుల ఉనికిని స్పష్టంగా అనుభూతి చెందేవారు. కాళీ అభేదానంద స్వామి గురుదేవుల పూజకు కావలసిన మంత్రాలను కూర్చాడు. అప్పటి నుంచి వాటితోనే పూజను జరిపేవారు. ఆ రోజులలో మేము పరస్పరం ఎంతగా ప్రేమించుకున్నామంటే ఒకవేళ ఒకరిపై ఒకరికి కోపం కలిగినా అది ఎక్కువసేపు నిలిచేది కాదు. మా మా సంభాషణంతా ఎక్కువసేపు గురుదేవుల సర్వోత్కృష్టమైన ప్రేమ గురించే కొనసాగేది. ఒకరు ఆయన నన్ను అందరికంటే ఎక్కువగా ప్రేమించేవారు అంటే మరొకరు కాదు, నన్నే ఎక్కువగా ప్రేమించేవారు అని అతన్ని ఖండించేవారు. ఒకరోజు ఇలాంటి గొడవ జరిగేటప్పుడు నేను వారితో ఇలా చెప్పాను, గురుదేవులు ఎటువంటి ఆస్తిపాస్తులు విడిచిపెట్టకుండా వెళ్తేనే మీ తగువుకు అంతు లేకుండా మీ తగువుకు అంతు లేకుండా ఉంది. ఆయన ఏదైనా ఆ ఆస్తిని వదిలిపెట్టి వెళ్ళినట్లయితే మీరు విడిచిపెట్టకుండా వెళ్తే మీ తగువుకు అంతులే అంతులేకుండా ఉంది. ఆయన ఏదైనా ఆస్తిని వదిలిపెట్టి వెళ్ళినట్లయితే మీరు ఏ న్యాయస్థానానికి ఎక్కినారో ఆ దేవుడికే తెలియాలి. నా మాటలు విని వారంతా పగలబడి నవ్వారు. మఠంలో ప్రతి ఒక్కరూ కష్టపడి చదవటం నేను గమనించాను. ఒకరోజు సోదర శిష్యుడైన శరత్ను శారదానంద స్వామి అడిగాను, మీరు ఎందుకు అన్ని పుస్తకాలు చదువుతారు? మీరందరూ పాఠశాల విద్యాభ్యాసాలు పూర్తి చేసినా ఇంకా అంత కష్టపడి చదువుతున్నారు. ఏవైనా పరీక్షలు కట్టబోతున్నారా? అందుకు శరత్, సోదరా, బాగా చదవ చదవనిదే మతానికి సంబంధించిన సూక్ష్మమైన విషయాలు ఎలా తెలు తెలుస్తవి అని సమాధానమిచ్చారు. ప్రత్యక్ష ప్రత్యుత్తరంగా నేను, గురుదేవులు ఇటువంటి సూక్ష్మ విషయాలన్నింటిలో సూక్ష్మ విషయాలన్నింటినో చెప్పేవారు. అయితే నేనెన్నడూ ఆయన పుస్తకాలు చదవటం చూడలేదు అన్నాను. శరత్ ఇలా అన్నాడు, ఆయన విషయం పూర్తిగా వేరు. జగన్మాత తనకు కుప్పలు తెప్పలుగా జ్ఞానాన్ని అందించేదని, అందుకే ఆయన పుస్తకాలు చదవటం చూడలేదు అన్నాను. శరత్ ఇలా అన్నాడు, ఆయన విషయం పూర్తిగా వేరు. జగన్మాత తనకు కుప్పలు తెప్పలుగా జ్ఞానాన్ని అందించే అందించేదని ఆయనే స్వయంగా చెప్పారు. మనం ఆ స్థితికి ఎప్పుడు చేర్ చేరామా ఇప్పుడు చేరమా, ఎప్పటికైనా చే చేరగలుగుతాము. కనుక అటువంటి జ్ఞానాన్ని సముపార్జించడానికి మనం చదవవలసిందే. నేను ఆ విషయాన్ని అక్కడితో వదిలిపెట్టకుండా పుస్తకాలు చదవటం వల్ల సత్యాన్ని గురించి ఒక విధమైన ఒక రకమైన అవగాహన ఏర్పడి ఏర్పడితే ఆధ్యాత్మిక అనుభూతి ద్వారా పూర్తిగా వేరైన అవగాహన కలుగుతుందని గురుదేవులు చెప్పారు అన్నాను. అందుకు శరత్, అయితే గురువులు కా కాగోరేవారు శాస్త్రాలు కూడా తప్పనిసరిగా చదవాలని ఆయన చెప్పలేదా అని అడిగాడు. మనుషులు తమ తమ మనోస్థితులకు తగ్గట్లు విషయాలను విభిన్నంగా అర్థం చేసుకుంటారని, ఎవరి పరిస్థితికి తగ్గట్టు వారికి గురుదేవులు బోధించారని అప్పుడు నేను గ్రహించాను. అప్పటి నుంచి నేను ఆ విషయం గురించి ప్రస్తావించలేదు. బారానగర్ మఠంలోని రోజులను గుర్తుకు తెచ్చుకుంటూ రామకృష్ణానంద స్వామి లాటు మహారాజ్ గారి ధ్యాన తీవ్రతను గురించి ఇలా చెప్పారు. తరచూ మేము లాటును బాహ్యస్మృతికి తీసుకువచ్చి బలవంతంగా భోజనం చేయవలసి వచ్చేది. అనేక సార్లు అతన్ని పిలిచి పిలిచి సమాధానం రాక ఆహారాన్ని అతని గదిలోనే ఉంచి వెళ్ళేవారము. మిగిలిన రోజులు రోజంతా గడిచేది. అతన్ని రాత్రి భోజనానికి పిలవటానికి వెళ్ళినప్పుడు మధ్యాహ్న భోజనం ఎక్కడ పెట్టామో అక్కడే కనీసం తాకకుండా చల్లారిపోయి ఉండేది. లాటు అదేవిధంగా ఎక్కడ పెట్టామో అక్కడే కనీసం తాకబడకుండా చల్లారిపోయి ఉండేది. లాటు అదే భంగిమలో నిటారుగా పడుకుని ఆపాదమస్తకము మందమైన చాదర్ కప్పుకొని ధ్యానం చేస్తూ ఉండేవాడు. అతడి గొంతులోనికి కొద్ది ఆహారాన్ని బలవంతంగా పంపడానికి అనేక కిటకాలు అతడి గొంతులోనికి కొద్ది ఆహారాన్ని బలవంతంగా పంపటానికి అనేక కిటుకులను ప్రయోగించవలసి వచ్చేది. ఈ విధంగా ఒక యోగి భగవంతుని యందు ప్రేమ వ్యాకులత ద్వారా శరీర స్మృతిని దాటిపోతాడు. ఒకసారి శారదానంద స్వామి లాటు మహారాజు రాత్రి సమయాలను ఎలా గడిపేవారో మహేంద్రనాథ్ దత్తాకు ఇలా వివరించారు. చూశారా, రాత్రిపూట ఆ వెధవ లేటో అసలు నిద్రపోయేవాడు కాదు. రాత్రి మొదటి భాగంలో నిద్రించినట్లు నటించి గురక కూడా పెట్టేవాడు. అయితే చేతిలో జపమాల ఉంచుకుని మిగిలిన వారు నిద్రపోగానే లేచి కూర్చుని జపం చేసేవాడు. ఒక రాత్రి రుద్రాక్షల టిక్కు టిక్కుమనే శబ్దం విని ఏదైనా చుంచెలుక ఆ గదిలోకి వచ్చిందనుకున్నాను. నేలపై నేనొక దెబ్బ వేయగానే ఆ శబ్దం ఆగిపోయింది. కొద్దిసేపటికి మరలా శబ్దం మొదలయ్యింది. ఇలా కొంతసేపు జరిగాక అది చుంచెలుక కాదేమోనన్న అనుమానం నాకు కలిగి కలగసాగింది. మరుసటి రోజు రాత్రి నేను మేలుకొని ఉండి జాగ్రత్తగా గమనిస్తున్నాను. మొట్టమొదటి టిక్కు టిక్కు శబ్దము టిక్కు టిక్కుమని శబ్దం వినిపించగానే నేనొక అగ్గిపుల్ల వెలిగించి లెటో కూర్చుని జపమాల త్రిప్పటం చూశాను. నేనప్పుడు పెద్దగా నవ్వి, ఆ నవ్వు మమ్మల్నందరినీ దాటిపోదామనుకుంటున్నావా? మేం నిద్రపోతుంటే నువ్వు జపం చేస్తున్నావా అన్నారు. ఒక సన్యాసి ఆధ్యాత్మికతను కలిగి ఉండకపోతే మరొక సన్యాసి అతన్ని గౌరవించడు. తురియానంద స్వామి చెప్పిన ఈ విధంగా ఈ క్రింది కథన నుండి లాటు మహారాజ్ పట్ల ఆయనకున్న గౌరవము స్పష్టమవుతుంది. సోదర సన్యాసులు చాలామంది బారానగర్ మఠాన్ని విడిచి తపస్సు చేయటానికి వెళ్ళిపోతున్నారు. భారతదేశంలోని ఇతర ప్రదేశాలలో ఉన్న సాధువులను కలుసుకోవాలన్న ఆకాంక్ష నాకు కూడా కొలక కలుగు కలుగసాగింది. నేను దీనిని గురించి ఆలోచిస్తుండగా నాలో ఒక అంతర్వాణి ఇలా పలికించింది, ఇలాంటి సాధన సాధువును నువ్వెక్కడ చూ చూడగలవు నువ్వెక్కడ చూడగలవు?
వెంటనే ఒక ఆలోచన కలిగింది. నిజమే, ఇలాంటి సాధువును ఎక్కడ చూడ ఎక్కడ చూడగలము? అదే క్షణంలో లాటు మహారాజ్ ఇలా పలికారు. ఎక్కడకు వెళ్తావు? ఇక్కడే ఉండి తపస్సు చేసుకోవటమే నీకు మంచిది. ఆ సారికి నేను మతంలోని ఆ సారికి నేను మఠంలోనే ఉండి ఉండిపోయాను. ఇంకొక రోజు ఇంకొక రోజు ఆధ్యాత్మిక విషయాలపై సంభాషణ జరిగేటప్పుడు నేను దేవునికి పక్షపాతం, క్రూరత్వం మొదలైన అవలక్షణాలు ఏమీ ఉండవు అని ఒక భక్తునితో చెప్పాను. లాటు మహారాజ్ అప్పుడు ఏమీ అనకుండా నేడు ఏమీ అనకుండా నేను మాట్లాడుతున్న మాట్లాడుతున్న పెద్ద మనిషి వెళ్ళిపోయాక, ఏమిటి నువ్వు చేసిన ఆ వ్యాఖ్య? దేవుడు ఒక చిన్న పిల్లవాడైనట్టు, నువ్వు ఒక తల్లిలాగా మరణించినట్లు నేను చెప్పిన నే నేను చెప్పిన దాన్ని నిరూపింప ప్రయత్నిస్తూ అతడు చిత్తమొచ్చినట్లు పనులు చేస్తే అతడొక చపలచిత్తుడైన నియంత అవుతాడు. దే దేవుడేమైనా రష్యా దేశపు జార్ చక్రవర్తి వంటి వాడా? అతడు కరుణామయుడు, దయాళువు అన్నా అన్నాను. లాటు మహారాజ్ ఒకసారి రెప్పరాల్చి, నీ భగవంతుని విమర్శించండి, రక్షించుకోవటం నీకు మంచిదే. కానీ ఆ నిరంక నిరంకుశులైన జార్ చక్రవర్తులు కూడా ఆ దేవుని చే చేతనే నిర్దేశించబడతారు నిర్దేశించబడతారని నువ్వు అంగీకరిస్తావు కదా అన్నారు. ఆయన ఈ సమస్యను ఎంత చక్కగా పరిష్కరించారు. ఆయన మాటలు రాతిపై ఎక్కినట్లు శాశ్వతంగా నా హృదయంలో నిలిచిపోయాయి. జై రామకృష్ణ. జై.